శబరి ఒక కోయిజాతి పిల్ల, వయసు ఎనిమిదేళ్లే వచ్చేసరికి తండ్రి పెళ్లి చేయడం కోసమని పెళ్లి సంబంధాలు అవి చూసి పెళ్లి కుదురుస్తాడు శబరికి. అయితే శబరికి పెళ్లి చేసే ముందర ఒక ఇంట్లో ఇంటికి ఒక వంద మేకల్ని ఇంటి చుట్టూ కట్టి ఉంచుతాడు. ఎందుకు నాన్న ఇవన్నీ ఇలా కట్టావంటే, రేపు నీకు పెళ్లివారికి విందు చేయడం కోసం అతిథులు వస్తారు కదమ్మా, అందుకని ఈ మేకలన్నీ అని చెప్పాట. అది విన్న శబరి భయం వేసిందిట. ఇంతమంది ఇన్ని మేకల్ని చంపుకొని నేను సంతోషంగా కోసం ఆకలి తీర్చుకోవడం కోసం ఈ జీన్ని జీవహింస తగదని చెప్పి బాధ వేసింది ఆవిడికి. వాటిని చంపవద్దని తండ్రికి చెప్పినా చిన్నపిల్లవు కదా నీకు తెలీదు అని చెప్పేసి వెళ్ళిపోయేట అక్కడి నుంచి. రేపు తన పెళ్లి కోసం వెంటనే ఇల్లు వదిలి పారిపోయింది. అలా ఎంతో దూరం నడిచి నడిచి అలసిపోయి పూర్తిగా సొమ్మసిల్లి పడిపోయింది. అయితే గంగా తీరానికి వచ్చిన శబరి దోసెడు గంగాజలం తాగి సమీపంలో ఉన్న మాతాంగ మహర్షి ఆశ్రమంలో ఉన్నది. శబరి అది ముని ఆశ్రమం అని తెలీదు తనకి. అయితే అలసిపోయి కాళ్ళు ముందుకు సాగక ఆశ్రమం వాకిల్లోనే పడుకుండిపోయి నిద్రపోయింది. సూర్యోదయానికి ముందే లేచి తాను ముందు రోజు నీళ్లు తాగిన గంగ వద్దకు స్నానానికి వెళ్ళింది. అయితే మార్గం అంతాను అడవి ముళ్ళు డొంకలతో నిండిపోయి ఉంది. అది అరుణోదయ కిరణాల ముందరన్నమాట. వెలుగు వచ్చే లోపల ముళ్ళను తొలగించి మార్గాన్ని శుభ్రపరుస్తూ గంగా తీరం చేరుకుంది. అయితే ఆశ్రమంలోనూ మాతాంగ మహర్షి ప్రాతకాలమునే లేచి గంగలో స్నానం చేయడానికి బయలుదేరి వెళ్ళారు. ఆయన మార్గం అంతా చెత్తా చెదారాతో లేకుండా శుభ్రంగా ఉండటం చూసిన శిష్యులు అడిగే శిష్యులని అడిగేట ఆయన. అప్పుడు ఆ శిష్యులు, ఆచార్య, నిన్న సాయంకాలం ఒక బాలిక మన ఆశ్రమానికి వాకిలి వద్దకు వచ్చి నిద్రపోయింది. ఉదయమునే లేచి మార్గం అంతా శుభ్రపరిచింది. అయితే ఇప్పుడు గంగా స్నానం చేస్తున్నట్టు నేను తెలిపారు. అయితే గంగ ఒడ్డుకు వెళ్ళి మహర్షి ఆ బాలికను చూడగానే విస్మయం చెందట, అంటే ఆశ్చర్యం పోయేట. భవిష్యత్తులో ఆ బాలికకు కలగబోయే ఆ అదృష్టానికి అబ్బురపడ్డాడు. జ్ఞాన దృష్టి గల ఆ మాతాంగముని మహావిష్ణువు అవతారమైన శ్రీరాముని దర్శనం చేసుకునే భాగ్యశాలి అని తెలుసుకున్నాడు. శిష్యులను పంపి ఆ బాలికను పిలిపించాడు. తాను నిద్రించిన ఆశ్రమం మాతాంగ మునిదని తెలుసుకున్న బాలిక భయభక్తులతో మహర్షి దగ్గరకు వెళ్ళి కాళ్ళ మీద పడిందిట. ఆచార్య ఆచార్య ఇది మీ ఆశ్రమం అని నాకు తెలియదు, నిద్రపోయాను, మన్నించండి. అయితే ఈ దీనురాలు పేరు, నా పేరు శబరి. అయితే నా తండ్రి నాకు పెళ్లి చేయదలిచి విందు కోసం వంద మేకలను చంపాలని నిశ్చయించుకున్నాడు. జీవహింస మహాపాపం. నా తండ్రి ఆ పాపం చేయడం నాకు ఇష్టం లేదు. అందువలన నేను ఇల్లు వదిలి వచ్చేసాను. ఇంకా నేను వెడతాను అని ఆశ్చర్యంగా వెడతాను అని చెప్పి అందిట. అయితే బయలుదేరుతుండగా ఆమెను ఆపుతాడు మహర్షి. బాల శబరి, నీవు ఈ ఆశ్రమానికి రావడం నా భాగ్యం. చాలా కాలం తర్వాత శ్రీ మహావిష్ణువు ఇక్ష్వాకుల వంశంలో శ్రీరాముని అవతరించబోతున్నాడు. అయితే ఆ అవతార పురుషుని దర్శనంతో నీ జన్మం పునీతమవుతుందని చెప్పారట. అంతవరకు నీవు నా ఆశ్రమంలోనే నివసించు అన్నట్ట. ఆనాటి నుండి సదా శ్రీరామనామాన్ని జపిస్తూ ఆ అవతార పురుషుడైన శ్రీరాముడి ఆశ్రమానికి వచ్చి నీకు దర్శన భాగ్యం కల్పిస్తాడు అని అన్నట్ట మహర్షి. ఆ ఆచార్యుని దివ్య వాక్కులకు బాలశబరి పులకించిపోయింది. ముని పాదాలకు భక్తి వందనం చేసింది. ఆనాటి నుండి శబరిముని వాకి పవిత్రమైన శ్రీరామనామాన్ని జపిస్తూ శ్రీరామ దర్శనానికే ఎదురు చూస్తూ ఉంది శబరి. అయితే శబరి కోరిక నెరవేరింది. శ్రీరాముడు లక్ష్మణుడు సమేతుడై తన ఆశ్రమానికి వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు? బాలశబరి కన్య అయి యువతిగా మారి ప్రౌఢ వయసు దాటి వృద్ధాప్యం మీద పడిన ఒడులంతా ముడతలు పడిపోయి తల ముగ్గు బుట్టలా మారిపోయి దృష్టి క్షీణించిపోయి లేచి నడవలేని స్థితిలో ఉన్నప్పుడు శ్రీరాముడు శబరిని దర్శన భాగ్యం కలిగించాడు. ప్రేమతో భక్తి శ్రద్ధలతో ఆమెని చూసి ఆమె రుచి చూసి పెట్టిన ఎంగిలి శబరి అంటే రుచి రుచి చూసి పెట్టిన ఎంగిలి పండ్లను భుజించి శబరిని ధన్యురాలిని చేశాడు. వృద్ధ శబరి భక్తి తర్ప భక్తి తర్పతాలతో లోకానికి మిదితం చేశాడు శ్రీరాముడు. శ్రీరాముడి దర్శనంతో స్పర్శతో వృద్ధ శబరి తన యావజ్జీవ కష్టాలను, వేదనను, ఎదురు చూపులు అన్నీ మర్చిపోయి రాములి వారి సన్నిధికి పునీతురాలయ్యింది.